Hi friends, welcome to my channel. So మేమైతే లక్నవరం వెళ్ళామండి. సో ఇది మామూలుగా చాలా మంచి ప్లేస్ అని విన్నాను, బట్ వెళ్తే కానీ తెలియలేదు దీని యొక్క స్పెషాలిటీ ఏంటనేది. ఈ లక్నవరం అనేది ములుగు జిల్లా బుస్సాపూర్ గ్రామంలో ఉంది. సో ఇలా ఫస్ట్ అయితే ఇంకా మేము ఐలాండ్ 1లో రూమ్ తీసుకున్నాము. రూమ్ అయితే చాలా బాగా నచ్చిందండి, సూపర్గా ఉంది. చూడండి ఎలా కబ్బోర్డ్స్ ఉన్నాయో, cupboards and sofas, teapoy. And next ఇంకా దీని యొక్క స్పెషాలిటీ అయితే రూమ్ది అయితే అసలు బాల్కనీలోకి వెళ్ళగానే వాటర్ కూడా కనిపిస్తున్నాయి. అసలు వాటర్లోనే ఈ బిల్డింగ్ కట్టారని అసలు అన్నట్టు ఉంది. మెయిన్గా ఇది వింటర్ అండ్ రెయిన్ సీజన్లో వెళ్ళాలి, సమ్మర్లో అస్సలు వెళ్ళొద్దు. సమ్మర్లో వెళ్తే ఎలా ఉంటుందో నెక్స్ట్ లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుస్తుందండి. సో బెడ్స్ కూడా నీట్గా చాలా క్లీన్గా ఉన్నాయండి. నాకు మామూలుగా అయితే అసలు హోటల్లో రూమ్స్ అంటే ఎలా ఉంటాయి ఏంటి అంత అసలు నచ్చదు, ఎవరో వస్తారు ఎవరో వెళ్ళిపోతారు అనుకున్నాను. బట్ ఈ రూమ్ చూసాక, ఈ క్లీన్నెస్ చూసాక ఇలా కూడా ఉంటాయా అసలు, ఎంత క్లీన్గా ఉంటాయా అనిపించింది. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉందండి. అసలు బాత్రూమ్ అయితే ఒక రూమ్ అంత పెద్దగా ఉంది, అది ఇంకా చూపించలేదు. సో మనకైతే ఇంకా ఒక రోజు స్టే చేయడానికి ఏమైతే కావాలో అంతకంటే ఎక్కువనే ఉన్నాయండి ఫెసిలిటీస్. చూడండి బాల్కనీ వ్యూ అండి, చూడండి ఎంత బాగుందో. అందులో ఒక చైర్ కూడా ఇచ్చారు కూర్చోవడానికి. అక్కడ నుండి చూస్తే అక్కడ కేబుల్ బ్రిడ్జ్ కూడా కనబడుతుంది. మేము వచ్చింది స్టార్టింగ్ అక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చింది. ఇంకా బాల్కనీలో కూర్చొని కూడా ఎంత హ్యాపీగా వ్యూని ఎంజాయ్ చేయొచ్చో అర్థమవుతుంది. సో పిల్లలైతే ఇక రూమ్ చూసిన తర్వాత అసలు ఆగలేదు, బెడ్ పైన ఇద్దరం అసలు ఇద్దరు ఎగరడాలి అసలు. ఆగండ్రా అన్నాను, అసలు వినలేదు. ఎంత హ్యాపీ, ఇంకా వాళ్ళ హ్యాపీనెస్ చూసి కూడా నాకు ఇంకా చాలా బాగా అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత బాగుంటుందని అసలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. స్టార్టింగ్ వచ్చే ముందు అసలు రూమ్ కాస్ట్ ఇంతనా, ఇక అవసరమా వెళ్ళడం, ఇలా ఒక వన్ డేకి ఇంత స్పెండ్ చేయడం అనిపించింది. బట్ పిల్లల ఎంజాయ్ అండ్ మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది ఈ రూమ్ అండ్ ఈ వెదర్. అసలు క్లైమేట్ అయితే సూపర్ అండి. అసలు నేనైతే ఫస్ట్ టైం ఇలా మ్యారేజ్ ఆఫ్టర్ వెళ్ళడము ఇలాంటి లొకేషన్కి. ఎప్పుడెప్పుడో ఊటీకి అక్కడికి ఇక్కడికి వెళ్ళాలి అని ప్లానింగ్ ఉండేది. బట్ పిల్లలు ఇంత పెద్ద అయిన తర్వాత ఇప్పుడు ఇన్ని ఇయర్స్కి ఇక్కడికి వచ్చాము కదా, ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత చాలా ఫుల్ సాటిస్ఫై అయ్యానండి. అసలు ఇది మనం పెట్టిన మనీ ఏం వృధా కాలేదు అనిపించింది. ఆ ఎంజాయ్కి, ఆ ఎంజాయ్మెంట్ అయితే చాలా బాగా అనిపించింది. అసలు రూమ్స్ అయినా కానీ, ఆ వెదర్ అయినా కానీ, చూడండి ఆ కర్టెన్స్ అయినా, సోఫాస్ అయినా, లైటింగ్స్ అయినా ఎంత క్లీన్గా ఉన్నాయో, వాల్స్ అయినా కానీ. యాక్చువల్లీ నేను మా ఫ్రెండ్స్ ద్వారా విన్నాను, రూమ్స్ సరిగ్గా లేవు, అక్కడ కొంచెం చెత్త చెత్త పడేస్తారు అది ఇది అని విన్నాను. బట్ ఇప్పుడైతే చాలా బాగుంది. నేను ఈ ఇయర్లోనే వెళ్ళొచ్చాను కదా రీసెంట్గా. అసలు ఏ ఊటీ పనికిరాదనిపించింది ఈ లొకేషన్కి, ఈ వెదర్కి. అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు అది మామూలు అవసరం అండి, చెప్పనక్కర్లేదు. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. కాకపోతే కొంచెం చిన్నపిల్లలప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇలా బాల్కనీ సైడ్ వంగి చూడకుండా చూడాలండి. మనం అక్కడ జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళని సింగిల్గా విడిచిపెట్టద్దు బాల్కనీలో అయితే.
సో బాల్కనీ కూడా చూడ ఎంత విడ్త్‌తోని ఉందో, ఎంత పొడవుగా. ఇక్కడ చిన్న చిన్న షార్ట్ వీడియోస్ కూడా చేసుకోవచ్చు బాల్కనీలో. నేను చేశాను కూడా, అందుకే చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ సైక్లింగ్ కూడా ఉందండి. ఇక్కడ మామూలుగా నాకైతే భయం అనిపించింది. ఇక్కడ నుంచి అక్కడ చాలా లాంగ్‌లో ఒక తాడు కట్టేసి ఇక్కడ నుంచి అక్కడ వరకు వెళ్ళాలంటే అసలు వాడు అంత డేర్‌గా ఎలా వెళ్ళాడేమో, నాకైతే కళ్ళు తిరిగిపోయినాయి. అసలు మామూలుగా ఈ బ్రిడ్జ్ ఎక్కి పైనుంచి చూస్తేనే వాటర్‌కి అమ్మో అనిపించేలా ఉన్నాయి. బట్ ఈ రో నుంచి ఆ రో వరకు వెళ్ళడం, మధ్యలో ఎక్కడ పడిపోతాడో ఏంటో అని నాకు టెన్షన్ ఉంది. కానీ వాడైతే డేర్‌గా వెళ్ళాడు. సూపర్ అండి అసలు. ఇక్కడ నుండి ఇది రోప్ అనేది అక్కడ వరకు ఉంది. ఈ బ్రిడ్జ్ నుండి ఆ బ్రిడ్జ్ 2 బ్రిడ్జెస్ ఉంటాయండి. ఐలాండ్ 1లో దిగాము మేము. సో ఐలాండ్ 1 రూమ్స్ ఇవేనండి. స్టార్టింగ్ ఇంకా మనకు వెళ్ళగానే కేబుల్ బ్రిడ్జ్ ఎక్కేసి అక్కడికి దిగేసి ఇంకా ఇంకో బ్రిడ్జ్ ఉంటుంది. ఇది చూపెడుతున్నారు కదా లెఫ్ట్ సైడ్లో, ఈ బ్రిడ్జ్ కూడా ఉంటుంది. ఈ బ్రిడ్జ్ నుంచి ఆ బ్రిడ్జ్ వరకు రోప్ కట్టారు. అక్కడ నుంచి ఇక్కడికి సైక్లింగ్ చాలా ఇంకా ఎంత హ్యాపీగా అనిపించిందో. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. ఇక్కడికి వచ్చే పర్యాటకులు కూడా చాలామంది వస్తున్నారండి. ఆ వెదర్ అయితే సూపర్ అండి. ఆ కొండలు, మామూలుగా ఐలాండ్ అంటే ఇంకా మిడిల్లో ల్యాండ్ ఉండి చుట్టూ వాటర్ ఉంటాయి కదా. సో అది ఐలాండ్ 1లో దిగాము. ఇలాంటి ఇంకా ఐలాండ్ 1, 2, 3 కూడా ఉన్నాయని విన్నాను. బట్ అక్కడి వరకు వెళ్ళలేను, బోటింగ్ ద్వారానే వెళ్ళడం. ఇదైతే స్టార్టింగ్, ఇంకా స్టార్టింగ్ ఎంటర్ కాగానే ఐలాండ్ 1 ఉంటుంది. ఫస్ట్ వాడిని ట్రై చేపిస్తున్నారు సైక్లింగ్. అది సైకిల్ లెగ్స్ కరెక్ట్ మూవ్ అవుతున్నాయా లేదా, ఇది ఓకేనా నాట్ ఓకేనా, మరి ఇంత చిన్న బాబు కదా అని ట్రై చేస్తున్నాడు. వాడు ఓకే అనుకుంటేనే వానికి ఇంకా సెట్ చేసి అక్కడ కోచ్ ఉంటాడు కదా, వాడిని సెట్ చేసి పంపించేశాడు. సో వాడితే అసలు భయపడలేదు. మనకైతే ఇంకా నేనైతే మిడిల్లోకి వెళ్ళిన తర్వాత ఎక్కడ ఆగిపోతాడో ఏంటో అని అదే టెన్షన్లో ఉన్నాను. బట్ అలాంటిది ఏం లేదు, ఈజీగా మూవ్ అయిపోయాడు. సో డేర్గా చేసేసాడు. ఇలాంటివి కూడా పిల్లలకి అప్పుడప్పుడు చేయించాలి. వాళ్ళకి ఏం వర్రీ లేదు, వాళ్ళు ఏం భయపడరు అని అనుకుంటేనే చేయించాలి. కొంతమంది చాలా పెద్దవాళ్ళు కూడా చూసానండి, వాళ్ళు కూడా చాలా భయపడి అసలు వెళ్ళలేదు, ఇది ట్రై చేయలేదు. మా బాబు ట్రై చేసినందుకు నాకైతే ఇంకా చాలా హ్యాపీగా ఉంది. వీడు ఇంత డేర్గా, నేనే భయపడ్డానంటేనే అర్థం చేసుకోండి. అది అలా వాటర్లో మా మిడిల్లో వెళ్ళడం ఎక్కడ ఆగిపోతే ఏంటో అనేట్టుగా ఉంటుంది. బట్ అటు ఆగిపోదు, ఆగిపోయే ఛాన్సే లేదంట. సో మొత్తానికైతే ఇది చేశాడు ఇంకా సైక్లింగ్ది. అండ్ నెక్స్ట్ ఇంకా ఎర్లీ మార్నింగ్ అండి. ఇంకా ఒకసారి నైట్ అయింది, నైట్ షూట్ చేసాను. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ కూడా ఎలా ఉంటుంది వెదర్ అనేది చూసాను, చూడండి. ఇంకా అప్పుడప్పుడే తెల్లవారుతుంది. సో ఇది సెకండ్ బ్రిడ్జ్ అని కాదండి, ఎంట్రీ నుంచి వచ్చిన తర్వాత ఇది ఇంకా రైట్ సైడ్లో ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో ఉంటుంది.
చూడండి ఇంకా వాటరు. ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఏసీ, నాన్ ఏసీ. మేమైతే నాన్ ఏసీ తీసుకున్నాం. అసలు ఏసీ రూమ్స్ అవసరం లేదు. ఇక్కడ రూమ్స్ కనిపిస్తున్నాయి, ఇందులో తీసుకున్నాము రూమ్. సో మినిమం 2000 ఎబోనే ఉంటుందండి. ఇంకా ఏసీ రూమ్స్ ఇంకా ఎక్కువ ఉంటాయి, 3000 వరకు ఉంటాయి. సో వన్ డే అయితే కంపల్సరీ స్టే చేయండి ఇక్కడికి వెళ్తే మాత్రం. అసలు సూపర్ అండి. అసలు ఆ వెదర్కి, ఆ ఎంజాయ్మెంట్కి అసలు ఆ డబ్బులు ఏమి ఎక్కువ కాదనిపించిందండి. ఆ వెదర్ అయితే ఎంత సూపర్ ఉందో. అండ్ నెక్స్ట్ ఇంకా ఇందులో చూపించినట్టు కూర్చున్నారు కదండి, ఇలా సీటింగ్ అరేంజ్మెంట్ కూడా చేశారు అక్కడక్కడ కూర్చోవడానికి. మన పిల్లలతో మనమైనా ఏదైనా ఐస్ క్రీమ్స్ అయినా, వేడివేడి హాట్ మిర్చీస్ కూడా ఉన్నాయండి. ఈవినింగ్ టైంలో మిర్చి బజ్జీ కూడా చేశారు. అదైతే ఇంకా ఆ లొకేషన్కి ఆ వేడివేడిగా మిర్చి బజ్జీ తినడం కూడా చాలా బాగా నచ్చిందండి అక్కడ ఉండడం ఇది. సో చూడండి ఎర్లీ మార్నింగ్ ఎంత బాగుందో వ్యూ. అప్పుడప్పుడే తెల్లవారుతుందండి. అందుకే అప్పుడే మార్నింగ్ లేచేసి షూట్ చేశాను ఇందులో పెట్టడానికని. సో మీకు కూడా ఇంకా తెలియాలి కదా మార్నింగ్ ఎలా ఉంటుంది, ఈవినింగ్ ఎలా ఉంటుంది, నైట్ ఎలా ఉంటుందని. ఆ ఫేస్ చూస్తేనే అర్థమవుతుందండి. ఎర్లీ మార్నింగే లేచి చూపిస్తున్నానండి. అప్పుడు ఇంకెంత మబ్బుగా ఉందో చూడండి వెదర్ అనేది. నెక్స్ట్ ఇంకా తెల్లవారిపోయింది చూడండి. సో నెక్స్ట్ ఇంకా బోటింగ్ వెళ్తే అది కూడా ఒక సూపర్ అండి. ఇంకా బోటింగ్ అయితే చేయడము ఆ వాటర్లో. బోటింగ్ టైమ్స్ కూడా ఉంటాయండి స్పెషల్గా, ఈ టైం వరకే చేయాలని. 5:30 వరకే అనుకుంటానండి, 5:30 వరకే ఉంటుంది ఈవినింగ్. సో ఆ టైం లోపనే మనం బోటింగ్ చేయాలి. ఈ ఐలాండ్ 1 నుంచి ఐలాండ్ 2 వరకు వెళ్ళాలంటే బోటింగ్ ద్వారానే వెళ్ళాలి. దానికి కేబుల్ బ్రిడ్జ్ అని స్పెషల్గా ఏమి ఉండదు. సో ఐలాండ్ 3కి వెళ్ళాలన్నా కానీ బోటింగ్ ద్వారానే వెళ్ళాలి. సో ఓన్లీ ఐలాండ్ 1కే ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ ద్వారా వస్తాం కాబట్టి సో ఇక్కడే తీసుకోవచ్చు మీరు. అండ్ నెక్స్ట్ ఇంకా రెస్టారెంట్ అన్నా కానీ రెస్టారెంట్ పెద్దగా ఏదో ఊహించుకోకండి, మామూలుగా టిఫిన్స్ అండ్ లంచ్ టైమ్ లంచ్కి సంబంధించి దొరుకుతాయండి. సో ఇక్కడ పైన ఉంటుందండి రెస్టారెంట్. అండ్ నెక్స్ట్ ఇంకా బోటింగ్ చేద్దామని బోటింగ్ కూడా వెళ్ళాము. చాలామంది ఇంకా ఒక ఫ్యామిలీ వెళ్ళే వాళ్ళకి చిన్న బోటింగ్స్ అని, ఎక్కువ మంది మెంబర్స్ ఇంకా పెద్ద 5-6 మెంబర్స్ ఫ్యామిలీస్ వచ్చిన వాళ్ళు పెద్ద బోటింగ్లో వెళ్ళారండి. సో చూడండి ఎంత బాగుందో వాటర్లో అలా చేయడం బోటింగ్ అనేది. చిన్న ఫ్యామిలీకి ఇది సరిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇది బాగుంటుంది. ఇంకా వాటర్లో కూడా చాలా ఎంజాయ్ చేశారండి మా పిల్లలైతే.
స్టార్టింగ్ పాయింట్ బోటింగ్ దగ్గర. ఇది మన హైదరాబాద్ దగ్గరలోనే ఉంటుందండి. అసలు ఇంత మంచి లొకేషన్ అసలు మామూలుగా లేదండి. ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ ములుగు జిల్లాకు బుస్సాపూర్ గ్రామానికి వెళ్తే సరిపోద్ది. ఐలాండ్స్ నేను ఎప్పుడో విన్నాను కానీ బట్ వెళ్తే కానీ తెలియలేదు దీని యొక్క స్పెషాలిటీ. అసలు ఆ వెదర్, క్లైమేట్ మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇది చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఫ్యామిలీతో వెళ్ళాల్సిన ఊరు కూడా ఇది. ఇంకా న్యూలీగా మ్యారేజ్ అయిన కపుల్స్ వెళ్తే ఇంకా బాగుంటుంది. ఇంకా వన్ డే స్టే చేయాలి కంపల్సరీ. స్టే చేస్తేనే అక్కడ ఉన్న వాతావరణాన్ని ఎంజాయ్ చేయగలుగుతారు. ఏదో జస్ట్ అలా చూసి రావడంలో అంత మజా ఏమి ఉండదు. బట్ వన్ డే స్టే చేస్తే నైట్ ఎర్లీ మార్నింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది క్లైమేట్ తెలుస్తుంది. సో చూడండి, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారండి ఇక్కడ. సో ఎప్పుడు ఇక్కడ మన ఊర్లోనే కాకుండా అక్కడ హోటల్స్కి, ఇక్కడ మాల్స్కి వెళ్ళడం కాకుండా ఇలా కొంచెము డిఫరెంట్ ప్లేస్కి, డిఫరెంట్ క్లైమేట్కి వెళ్ళి ఒక వన్ డే స్టే చేసి చూడండి ఎంత బాగుంటుందో అసలు. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించేటట్టుగా ఉంటుంది. ఇక్కడ బోటింగ్ టైమింగ్స్ రైడ్ చేస్తారు చూడండి. ఇక్కడ స్పీడ్ బోట్ అని సంథింగ్ రాసారు చూడండి. ఇంకా నెక్స్ట్ ఇంకా అయిపోయిందండి, వెళ్ళిపోతున్నాం. అసలు వెళ్ళాలనిపించలేదు, ఇంకా వన్ డే అంత తొందరనే గడిచిపోయిందా అని మా పిల్లలకి మాకైతే. సో లగేజ్ సర్దుకొని వెళ్ళిపోతున్నాం. ఇంకా వెళ్ళే ముందు ఒకసారి చూడండి స్టార్టింగ్ ఎలా వచ్చినామో, ఇప్పుడు వెళ్ళేటప్పుడు అది అక్కడ నుండే వెళ్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇంకా మొన్న రీసెంట్గా వెళ్ళామంటే ఎలా ఉందో చూడండి. ఆ లేకే మొత్తం అసలు వాటర్ అయితే ఎండిపోయిందండి. అప్పుడు స్టార్టింగ్ వెళ్ళిన దానికి ఇప్పటికైతే టోటల్ డిఫరెంట్ అండి. అసలు సమ్మర్లో అస్సలు వెళ్ళొద్దండి, ఇలా ఉంటుంది. ఇంకా అంత పెద్దగా అప్పుడు వెళ్ళిన దానికి ఇప్పుడు టోటల్ డిఫరెంట్ అయితే ఏం అనిపించలేదు. వాటర్లో ఉన్న మొక్కలు కూడా కనిపిస్తున్నాయి బయటకి. అసలు టోటల్ ఇంకా చేంజ్ అయిపోయిందండి లొకేషన్ అసలు. అందుకే రెయిన్ సీజన్లో, వింటర్ సీజన్లోనే వెళ్ళాలి. వెళ్తే వాటర్ బాగుంటే అప్పుడు ఆ లొకేషన్ వేరే అనిపించింది. ఇప్పుడు మొత్తానికి ఎక్కడిక్కడ ఎండిపోయిందండి, అంత ల్యాండే కనబడుతుంది, వాటర్ అంతా ఎండిపోయి. సో అందుకే మీకు స్టార్టింగ్ వెళ్ళిన దానికి ఇప్పుడు చూసి చూపించిన దానికి ఎలా ఉంటుందో అందుకే చెప్తున్నాను, కొత్తగా తెలియని వాళ్ళకి చూస్తేనే అర్థమవుతుందని. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Okay, bye friends.